హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇవాళ పిల్లలకి లంచ్ బాక్స్లోకి నేనైతే బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. మీరందరూ కూడా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేనైతే లేచి ఫ్రెష్ అయ్యా. పిల్లల్ని అయితే ఫ్రెష్ చేపియాలి, వాళ్ళని స్కూల్కి రెడీ చేపియాలి. మా monu గాడికి అయితే లేపడం అయితే పెద్ద టాస్క్ అనమాట. సో తొందరగా లేపేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేయాలి ఫ్రెండ్స్. తర్వాత నేను కాలేజ్కి అయితే వెళ్ళాలి. ఓకేనా? చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవాళ మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి కొంచెం నాకు పని అనేది తక్కువ అయిపోతుంది. సో ఇల్లంతా చాలా చూడండి గందరగోళంగా ఉంది. ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసేయాలి. సో మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల్ని అయితే ఫ్రెష్ చేసేసా. చూడండి, మా monu గాడికి వాళ్ళ నానమ్మ రిబ్బన్లతో జల్లేసింది. పైకి మిక్చరా అది చెల్లమ్మది నాన్న, మంది కాదు అది. పైకి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి కదరా. పెద్ద జుట్టు అయిపోయింది మా monu గాడిది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 9:36 అవుతుంది. నేను 9:45 లోపు డ్రాప్ చేసి అయితే రావాలి. ఇదిగోండి మా సోనుగాడు. వీళ్ళని రెడీ చేయడానికి నేను రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసినట్టే ఉంది. చూడండి, బీరకాయ కర్రీ పెట్టా ఫ్రెండ్స్ వీళ్ళకి. రండి దా. మరి ఏం కూర కావాలి నీకు? బచ్చల కూర కావాలా ఫ్రెండ్స్? ఇదిగోండి మా ఇల్లు చూపిస్తా చూడండి. ఎంత అబ్బా, ఇదిగోండి ఎంత మెస్సీగా ఉందో. ఇప్పుడు మొత్తం క్లీన్ చేయాలి ఫ్రెండ్స్.
చదువులేదు, ఏం లేదు. చూడు ఎంత ఇప్పుడు ఎంత అయింది మొత్తం చూడు. ఒకసారి పైకి చూడు, నీకేం కనపట్లేదా?
ఏం చేసా? నాకేం కనపడట్లేదు ఫ్రెండ్స్. నేనేమన్నా ఇంటి దగ్గర ఉంటున్నా ఫ్రెండ్స్?
ఇంటి దగ్గర ఉన్నప్పుడు వచ్చి
ఇగో మనకి అక్కడ సైడ్ నుంచి చాలా దుమ్ము డస్ట్ వచ్చిద్ది నాన్న. ఎప్పుడెప్పుడు నీట్గా చేసుకున్నా మళ్ళీ వచ్చిద్ది. మనకు కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఏం కవర్ అయ్యలేదు తెలుసా. అందులో ఒకటి రోడ్డుకి దగ్గర కాబట్టి
ఓకే ఓకే చెప్పేది నువ్వు. ఓకే, అది వస్తుందని క్లీన్ చేసుకోవా? ఆ టీవీ చూడు,
చేస్తున్నా కదా. టీవీ మంచిగానే ఉంది, ఏమైంది? మీరే చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా అయిందా టీవీకి?
తుడిసినే ఇప్పుడు తుడిసిన
బాగుంది, ఓకే. మీరే చూడండి ఫ్రెండ్స్, నేడే చూడండి మొత్తం నీట్గా. అది ఆల్మండ్ ఆయిల్ మొత్తం పైన పెట్టి తెచ్చుకున్నా నిన్న ఈవినింగ్.
ఏడిది ఇది? ఎప్పుడు
బాడీ లోషన్ అది
పెట్రోల్ డబ్బులు ఉన్నాయా నీకు?
నువ్వు ఇస్తావా? నువ్వు ఉండగా నాకెందుకు దండగా. నన్ను పోషించాలి, నా బండిని పోషించాలి. అర్థమైందా?
బావా
ఇగో ఈ ఎక్కడ పడితే అక్కడ ఈ
ఏంటి బావ అట్లా కొడతావు? నువ్వెందుకు చదువుతావు బావా? ఎందుకు చదువుతావు? ఎందుకు నువ్వు మళ్ళీ చికాకు నన్ను చేస్తావు ఏంటి?
మరి ఆడ మళ్ళీ ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఇల్లు ఎట్టుంటుంది సైడ్.
ఆడవాళ్ళంటే నేను ఖాళీగా లేను, అర్థమైందా? చదువుకోవాలా, అన్నీ చేయాలా, పిల్లల్ని చూసుకోవాలా, యూట్యూబ్ చేయాలా, అర్థమైందా? నువ్వు కాకపోతే నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు? ఫ్రెండ్స్ నేనైతే ఇవాళ మొత్తం ఇల్లు మొత్తం చికాకు చికాకుగా ఉంది, ఇట్లానే వదిలిపెట్టిపోతున్నా. నేను వచ్చేసరికి మా ఆయన మంచి రెడీ చేసి అక్కడ పెట్టి ఉంచుతారు. ఇప్పుడు నేను బాక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బాక్స్ పెట్టుకునేదాన్ని వచ్చా. ఫ్రెండ్స్ నేనైతే ఫ్రెష్ అయిపోయా అబ్బా. ఇంకా కాలేజ్కి అయితే వెళ్ళడమే లేటు. మా ఆయన అయితే లోపల క్లీన్ చేస్తారు, నేను ఇల్లు చేసా. ఇంకా ఆయన బియ్యపు రంబులో బియ్యం అయితే సర్దుతున్నారు. సో ఇంక ఇప్పుడైతే బావా బాయ్ బాయ్ చెప్పవా?
బాయ్.
సేమ్ పించ్ బావా, గిచ్చుకోవాలా? అబ్బా
ఇచ్చుకోవాలి.
నేను నిన్ను గిచ్చాలి, నువ్వు నన్ను కాదు. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే మేము వెళ్తున్నాం, బాయ్. ఫ్రెండ్స్ నేనైతే కాలేజ్ నుంచి ఇంటికి అయితే వచ్చాను. పిల్లల్ని కూడా తీసుకొని వచ్చా స్కూల్ నుంచి. వాళ్ళకి ఫ్రెష్ చేసి వాళ్ళకి అయితే బట్టలు వేసి వాళ్ళని రెడీ చేస్తున్నా ట్యూషన్కి అయితే. ఇప్పుడే పౌడర్ వేసా. అస్సలు ఒక్క దగ్గర అయితే ఆగట్లేదు అబ్బా. చూడండి వాళ్ళు ఎలా చికాకు చేస్తున్నారు. ఏయ్ మోను సోను, మా సోను పాప చూడండి వేసుకుంది. మా మోను పాప చూడండి రిబ్బన్లు వేసుకుంది. ఇవాళ నిమజ్జనం చేస్తున్నారు అందుకోసమని. ఏంటి మళ్ళాను ఇందాక అన్నట్లేను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వీళ్ళని ట్యూషన్లో దిగబెట్టి రావాలి, ఉంటే నా బుర్ర తినేస్తారు. మా పిల్లకలు బాగున్నాయి అన్నాడు.
మా పిల్లలు బాగున్నాయా?
మా పిల్లకలు కాదు, నా పిల్లకలు.
మా పిల్లలు బాగున్నాయా?
బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్. ఏం కాదులే, డాడీ పడేసింది ఆ బ్యాగ్ మొత్తం చినిగిపోయింది. సో అందుకోసమని నా హ్యాండ్ బ్యాగ్ ఫ్రెండ్స్, అది నేను చర్చికి వెళ్ళేటప్పుడు వేసుకుని వెళ్తా. అది మొత్తం కొంచెం పాడైపోయింది, అందుకే మా ఆయన చెత్త కుప్పలో పడేశారు పొద్దుట. ఈ బ్యాగ్ వేసుకోక తల్లి, నీకు ఇంకోటి కొనిస్తాలే అనేసి అని అన్నారు. ఆయన కొనిస్తాను అన్నప్పుడు నేనెందుకు వద్దంటా చెప్పండి. అందుకే పడేసుకుంటా, పడేసుకుని నీ ఇష్టం, కొనిచ్చేది నువ్వే, చేసేది నువ్వే అని. అంత లేదు అక్కడ. మా పిల్లలకి ఏదైనా కొత్తగా కనపడితే దాన్ని మాత్రం వదిలిపెట్టరు, దాన్ని చికా చేయాల్సిందే. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే చూడండి ఇల్లు అయితే ఎంత గందరగోళంగా, పొద్దుట గందరగోళమే, ఇప్పుడు గందరగోళమే. ఇవాళ నాకు అది చదువుకునేవి ఉన్నాయి ఫ్రెండ్స్, చదువుకోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, వాళ్ళనైతే స్కూల్ ట్యూషన్లో డ్రాప్ చేసి వస్తాను. ఫ్రెండ్స్, ఇంకా పిల్లల్ని అయితే ట్యూషన్ నుంచి తీసుకొని వచ్చాను. ఇంట్లో పని అంతా చేసేసా. అంట్లయితే తోమలేదు, రేపు పొద్దున తోముకుందాం అనేసి. బట్టలు అయితే ఉతికి ఆరేసాను. ఇల్లు నీట్గా బట్టలు మొత్తం క్లీన్ చేసా. అంతా పని చేసేసుకున్న తర్వాత పిల్లల్ని అయితే తీసుకొని వచ్చి, మా సోనుగాడు చూడండి భలే ఎంత క్యూట్గా ఉంది, రెండు పిల్లలు వేసుకొని. ముద్దు పెట్టి కిష్ పెట్టు, నాకు పెట్టు, ముద్దు పెట్టు, ఇక్కడ పెట్టు. A for
apple, ball, cat,
B for C for D for
నాదు Dog.
dog. Dog ఏమంటది?
బా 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 అంటది.
క్యాట్ ఏమంటది?
మీ అమ్మ ఏమంటది?
అవునా? డాడీ ఏమంటాడు? చెప్పు.
కరుతాడు.
కరుతుడా? ఏమని కరుతుడు?
నిన్ను నన్ను.
నిన్ను నన్ను కరుతుడా? ఎట్లా కరుతుడు? ఎక్కడ కరుతుడు?
ఇక్కడ.
అక్కడ. నన్ను కరవట్లే, నిన్నే కరుతుడు. చిన్నపిల్లలు చూసారా ఫ్రెండ్స్, వీళ్ళుంటే మామూలు కాదు. పాన తినిపిస్తా. పాపకి
బా గుచ్చుకున్నది.
ఏం గుచ్చుకుంది? నేనే కోరిక. చెవులు బాగున్నాయి, తీయగున్నాయి. జరగలే.
నేను చెవులు కూడా కొట్టా.
జరగలే, పడుకోవా పిల్లకల కొమ్ములు దయ్యం లేనా పడతావు. ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మేము చదువుకోవాలి. మెయిన్ ఒక ముద్ద తినేసి చదువుకోవాలి. అసలు చదువుకోవడానికి టైం ఉండట్లే ఫ్రెండ్స్, నిజంగా చదివినా కూడా ఎక్కట్లా బుర్రకి.